ఈ నెల రోజులు చేసే పని భావి తరాలకు, మన బిడ్డలకి మంచి చేసిన వాళ్ళు అవుతామన్న విషయాన్ని మీకు గుర్తుపెట్టుకోవాలి. రాజకీయ పార్టీలు చేసే కుట్రలకు బలి కావద్దు. ఇప్పుడు మీరు మీటింగ్కి వచ్చారు, మీలో రేపు పొద్దునకంతా కూడా ఆడిని కొంతమంది, ఈయన్ని కొంతమంది, వాళ్ళని వీళ్ళని చేసి రెచ్చగొట్టి మీకు మీకు గొడవలు పెడతారు, మీకు పక్క గ్రామాలతో గొడవలు పెడతారు. అబ్బాయి అసలు ఆ ఊర్లో మండలం కావాలా లేదండి, అది పార్థసారథి అందరినీ కూడేసుకుని చెప్పాడంతే అని కూడా చెప్తారు. దయచేసి వీటిని పట్టించుకోవద్దు. రాజకీయ నాయకులకి, కుట్రలు పన్నే వాళ్ళకి తగిన బుద్ధి చెప్పే సమయం వస్తుంది. నేను చెప్తాను అప్పుడు మీకు. మీరు చేసుకోవాల్సింది గట్టిగా పట్టుబెట్టి, వేదిక మీద ఉన్న వాళ్ళందరూ కూడా పెద్ద మనుషులు, ఈ ఊరి పెద్ద మనుషులు, ఊరి మంచి కోరేవాళ్ళు, కింద ఉన్న యువకులు యువకులందరూ కూడాను పట్టుదల ఉన్నవాళ్ళు, ఎక్కడా కూడా మనోధైర్యాన్ని కోల్పోకుండా, ఎవరు చెప్పినా వినకుండా ఒకే లక్ష్యంతో పని చేయాలి, ఒకే రకమైన ఆలోచన చేయాలి. మీరు ఈరోజు ఈ నెల రోజులు చేసే పని భావి తరాలకు, మన బిడ్డలకి మంచి చేసిన వాళ్ళు అవుతామన్న విషయాన్ని మీకు గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు మనకు కాదు, నేను ఈ పని చేసినా చేయకపోయినా ఎమ్మెల్యేనే, ఏసీ రూమ్లో పడుకో నిద్రపోతే కూడా అడిగేవాడు లేడు. అయినప్పటికి కూడా రాత్రి పగలు ఎందుకు తిరుగుతా ఉన్నాను. మీకు ఒక విషయం చెప్పాలి, నేను ఎమ్మెల్యే అయిన తర్వాత 12 కేజీల బరువు తగ్గినాను. మీకు ఆ విషయం తెలుసా? ఎవరన్నా ఎమ్మెల్యే అయితే ఇంత లావు అయి ఇంత పొట్టొచ్చి హాయిగా పడుకొని ప్రశాంతంగా ఉంటారు. ఎమ్మెల్యే అయితే బరువు పెరగాలనా, బరువు తగ్గాలనా? పెరగాల తగ్గాలనా? పెరగాల. నేను తిరిగి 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 ప్రజల గురించి ఆలోచన చేసి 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 ఈరోజు 12 కేజీలు బరువు తగ్గాను. ఇంకా 10 కేజీలు తగ్గినా పర్లేదు, కానీ మీకోసం నిరాహార దీక్షలో కూర్చుంటాను.